ప్రముఖ వ్యాపారవేత్త, సినీ నిర్మాత బండ్ల గణేష్ కు బిగ్ షాక్ తగిలింది. ఓ బౌన్స్ కేసులో ప్రకాశం జిల్లా ఒంగోలు కోర్టు ఆయనకు సంవత్సరం జైలు శిక్ష విధించింది. జైలు శిక్షతో పాటు 95 లక్షల రూపాయల జరిమానా కూడా విధించింది. జిల్లాలోని నాగులుపాడు మండలం మద్దిరాలపాడుకు చెందిన జానకిరామయ్యకు ఇవ్వాల్సిన 95 లక్షల రూపాయలకు చెక్కును బండ్ల గణేష్ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన ఇచ్చిన చెక్కు బౌన్స్ అవడంతో దీనికి సంబంధించి బండ్ల గణేష్ కి ఒంగోలులోని రెండవ ఏఎన్ఎం కోర్టు శిక్ష విధించింది. ఇది ఇలా ఉంటే బండ్ల గణేష్ కి గతంలో ఎర్రమంజిల్ కోర్టు కూడా 6 నెలల జైలు శిక్ష విధించింది. టెంపర్ సినిమా కథ అందించిన వక్కంతపు వంశీ వేసిన కేసులో ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయస్థానం ఆయనకు జైలు శిక్షతో పాటు 15,86,550 రూపాయల జరిమానా కూడా ఇచ్చింది. 25 లక్షల రూపాయలకు సంబంధించిన చెక్ బౌన్స్ కేసులో బండ్ల గణేష్ కు కోర్టు ఈ శిక్ష విధించింది. వెంటనే బెయిల్ కోసం దరఖాస్తు చేసుకున్న గణేష్ షరతులతో కూడిన బెయిల్ను న్యాయస్థానం మంజూరు చేసింది. బండ్ల గణేష్ మొదట చిన్న చిన్న పాత్రలు చేస్తూ టాలీవుడ్లో సినీ కెరియర్ను ప్రారంభించాడు. పలు సినిమాల్లో కీలక పాత్రలు చేశాడు. ఆంజనేయులు సినిమా ద్వారా నిర్మాతగా మారాడు. పరమేశ్వర ఆర్ట్ ప్రొడక్షన్స్ స్థాపించి ఇద్దరమ్మాయిలతో గబ్బర్ సింగ్, బాద్షా, టెంపర్ వంటి సినిమాలు నిర్మించాడు.